లక్నో అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చ ఖచ్చితంగా గెలవాల్సిన చెన్నై జట్టు ఆఖరిలో ముస్తాఫిజుర్ ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడం, అలాగే మార్కస్ స్టోయినిస్ అద్భుతంగా రాణించడంతో లక్నో జట్టు గెలిచింది. కానీ మొదటగా ఈ మ్యాచ్లో బ్యాటింగ్ చేసిన చెన్నై జట్టు ఆటగాళ్లు రుతురాజ్ గైక్వాడ్ అలాగే శివం దుబే ఇద్దరు కూడా చెలరేగిపోయారు. శివం దుబే అరవై ఆరు పరుగులు చేస్తే ఇక రుతురాజ్ గైక్వాడ్ అత్యద్భుతమైన సెంచరీ సాధించాడు. అదే సమయంలో అంటే కరెక్ట్గా పదిహేడవ ఓవర్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే పదిహేడవ ఓవర్లో ఒక పక్కన శివం దుబే, మరొక పక్కన రుతురాజ్ గైక్వాడ్ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నారు. వరుసగా సిక్స్లు ఫోర్లు కొడుతున్నారు. ఆ సమయంలో ధోని డ్రెస్సింగ్ రూమ్లో అటు ఇటు తిరుగుతూ కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతున్నాడు. కానీ అది గమనించిన కెమెరామ్యాన్ ఖచ్చితంగా ధోని దగ్గర నుంచి ఏదో తనకి కావాల్సిన కంటెంట్ వస్తుందనుకున్నాడో ఏమో తెలియదు, కానీ ఆటను కూడా చూపించడం మానేసి పెద్ద స్క్రీన్ మొత్తం ధోనినే చూపించడం మొదలుపెట్టాడు. అయితే దాదాపుగా సుదీర్ఘంగా అంటే రెండున్నర నిమిషాల పాటు ధోనిని చూపించడంతో ధోని అసహనానికి గురయ్యాడు. మ్యాచ్ చూస్తున్న వాళ్ళు కానీ లేకపోతే అక్కడ లోపల ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా మ్యాచ్ కోసం వస్తారు, కానీ ధోని తల దువ్వుకుంటున్నాడా, మ్యా డ్రెస్సింగ్ రూమ్లో నడుస్తున్నాడా అన్న విషయాన్ని ఎవరు పట్టించుకోరు. దాంతో కోపానికి గురైన ధోని ఒక బాటిల్ తీసుకొచ్చి కెమెరామ్యాన్ వైపు విసరడానికి ప్రయత్నించాడు. ఇది చూసిన కెమెరామ్యాన్ తననే అంటున్నాడని తెలిసి అర్థం చేసుకుని వెంటనే ధోనిని పక్కకు తప్పించి తన భార్య సాక్షి వైపు పెట్టాడు. దాంతో సాక్షికి విషయం అర్థమయ్యి తను కూడా కెమెరాని ఇటు తిప్పు అంటూ ఒక సైగ చేసింది. ఇలాగ భార్యాభర్తలు ఇద్దరు కూడా కెమెరామ్యాన్ను ఒక ఆట ఆడుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.